మీ పార్టీ టీఆర్ఎస్గా పుట్టి బీఆర్ఎస్గా మారి రజతోత్సవం చేసుకుంటున్న సందర్భంగా మీకు మీ కార్యకర్తలకు అభినందనలు. మీ హడావిడి చూస్తుంటే రేపు మాప పవర్లోకి వచ్చేయాలి అన్నంత కంగారు కనిపిస్తుంది. ఈ సందర్భంగా సామాన్యుడిగా నేను కొన్ని వాస్తవాలను నిర్భయంగా మీ ముందు ఉంచాలనుకుంటున్నాను. తెలంగాణను 10 ఏళ్లు పరిపాలించి అధికారం కోల్పోయిన తర్వాత 6 నెలలు తిరగకుండానే మీరు కాంగ్రెస్ సర్కార్పై విమర్శల వర్షం కురిపించడం మొదలుపెట్టారు. రేవంత్ సర్కార్ చేసిన పొరపాట్లు మీకు వరమయ్యాయి. ఇక ప్రతిరోజు మీరు మీ సొంత మీడియా కాంగ్రెస్ని రేవంత్ సర్కార్ని ఆడుకుంటున్న తీరు చూస్తే మీరు విమర్శలే తప్ప ఆత్మవిమర్శ చేసుకోరు అన్న విషయం రూఢి అయిపోయింది. అందుకే మీరు ఎందుకు అధికారం కోల్పోయారో నేను గుర్తు చేస్తున్నాను. తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పార్టీ పెట్టి ప్రత్యేక తెలంగాణ సాధించిన ఘనత ఖచ్చితంగా కేసీఆర్కే దక్కుతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. తెలంగాణను సాధించడానికి కేసీఆర్ రాజకీయంగా ఎత్తులు జిత్తులు పిల్లి మొగ్గలు ఎన్ని వేసినప్పటికీ అదంతా తెలంగాణ కోసమేనని జనం నమ్మారు. కానీ మీ 10 ఏళ్ల పాలన ఉద్యమ స్ఫూర్తిని దెబ్బతీసిందన్నది నిజం కాదా? రాష్ట్ర విభజన తర్వాత కూడా అధికారం మళ్లీ అగ్రవర్ణాలకే దక్కింది. పవర్ మీ ఫ్యామిలీ చుట్టూ తిరిగింది. మీ పాలనలో రియల్ ఎస్టేట్ బిల్డర్లు, ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్లే బాగుపడ్డారు. జనం ఎప్పట్లాగా సామాన్య జనంగానే ఉన్నారు. మీరు చేసిన లక్షల కోట్ల అప్పులే ఇప్పటికీ వికరిస్తున్నాయి. భవిష్యత్తులో మీకు మళ్ళీ అధికారం వస్తే రావచ్చు, కేసీఆర్ మీరు ఎవరో ఒకరు ముఖ్యమంత్రి కావచ్చు. కానీ చరిత్రలో వాస్తవాలు చెరిగిపోవుగా. మీరు సూటిగా సమాధానం చెప్పండి. దళితుణ్ణి ముఖ్యమంత్రిని చేస్తాను అని కేసీఆర్ అన్నారా లేదా? ఆయన ఎందుకు చేయలేదు? కనీసం దానిపై కేసీఆర్ ఎప్పుడైనా వివరణ ఇచ్చారా? ఇది దళితులకు మీరు చేసిన ద్రోహం కాదా? అధికారం ఒక అగ్రకులం నుంచి మరొక అగ్రకులానికే మారింది తప్ప తెలంగాణలో పెద్ద మార్పేమీ లేదనేది నిజం కాదా? రాష్ట్ర విభజనలో జరిగింది కేవలం రాజకీయ మార్పిడి మాత్రమే, అవునా కాదా? తెలంగాణ ఏర్పడితేనే, తెలంగాణ వాడు సీఎం అయితేనే తెలంగాణ బాగుపడుతుందని మీరు వాదించారు. మరి బీసీలు ఎస్సీలు బాగుపడాలంటే వాళ్ళెందుకు సీఎంలు కాకూడదు? వాళ్ళని మీరెందుకు సీఎంలను చేయకూడదు? 10 ఏళ్ళు కేసీఆర్ ముఖ్యమంత్రి, మీరు మంత్రి, మీ చెల్లెలు కవిత ఎంపీ, ఆమె ఓడిపోతే తిరిగి ఎమ్మెల్సీ, మీ బావ హరీష్ రావు మంత్రి, మీ చిన్నమ్మ కొడుకు సంతోష్ రావు ఎంపీ. ఆలోచించండి, మీ కుటుంబంలో పదవులు లేని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీకు పదవులు ఇవ్వడం కోసమే తెలంగాణ ఏర్పడిందా? ఇంత నిస్సిగ్గుగా భారతదేశంలో ఏ కుటుంబమైనా పదవులను పంచుకుందా? దీనిపై ఎప్పుడైనా మీరు ఆత్మ విమర్శ చేసుకున్నారా? తెలంగాణ ఉద్యమంలో మీరు పాల్గొనక ముందు మీరు మీ కుటుంబ సభ్యులు ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ 2024లో మీరు మీ కుటుంబ సభ్యుల ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్తో పోల్చి చూద్దాం. 2004లో మీ ఆదాయం ఆస్తి ఎంత? 2024లో మీది మీ కుటుంబ సభ్యుల ఆదాయం ఆస్తి ఎంత?
బహిరంగంగా చర్చించగలరా? ఒకవేళ ఆదాయం పెరిగితే ఎందుకు పెరిగింది? మీరేం వ్యాపారాలు చేశారు? రకరకాల కంపెనీలలో మీకు మీ భార్యకు డైరెక్ట్ షిప్లు ఎలా వచ్చాయి? 20 ఏళ్లలో ఇన్ని ఆస్తులు ఎలా పెరిగాయి చెప్పగలరా? వందల వేల ఎకరాలు ఫామ్ హౌస్లు ఎలా కొన్నారు? డబల్ బెడ్రూమ్ ఇంటికి దిక్కులేని కవిత బంజారా హిల్స్లో 200 కోట్ల రూపాయల విలువ చేసే ఇంటికి ఓనర్ ఎలా అయ్యింది? కోటి రూపాయలు విలువైన వాచ్ ఎలా పెట్టుకోగలుగుతుంది? ఆమెకు దుబాయ్లో ఇల్లు ఎలా వచ్చింది? గచ్చిబౌలిలో అంత పెద్ద స్థలం ఎలా సంపాదించింది? రకరకాల కంపెనీలలో ఆమెకు పెట్టుబడులు ఎలా పెట్టారు? వీటికి మీరు సమాధానం వెతికితే తెలంగాణ సమాజం మీ కుటుంబాన్ని ఎందుకు వెలివేసిందో అర్థమవుతుంది. ఇవాళ మీ పార్టీ అకౌంట్లో అధికారికంగా సుమారు 1450 కోట్ల రూపాయలు ఉన్నాయి. భారతదేశంలో ఏ పార్టీకి ఇన్ని వందల కోట్ల రూపాయల నిధులు వచ్చి పడిపోలేదు. మరి మీకు మాత్రమే పారిశ్రామికవేత్తలు, కాంట్రాక్టర్లు, రియల్ ఎస్టేట్ బిల్డర్లు, ఫార్మా కంపెనీ ఓనర్లు వందల కోట్ల రూపాయల నిధులు ఎందుకు ఇచ్చారు? వాళ్ళకి ఏం బెనిఫిట్ లేకుండానే, మేలు జరగకుండానే మీకు ఇన్ని వందల కోట్లు వైట్ మనీ ఇస్తారా? మీ రాజకీయ విధానాలు, అడ్మినిస్ట్రేటివ్ పాలసీస్ వాళ్ళకి అనుకూలంగా ఉంటేనేగా. ఇది పరోక్షంగా అవినీతి సొమ్ము కాదా? మీరు అవినీతి పరులు కాదా? తెలంగాణ ఉద్యమంలో కేసీఆర్, హరీష్ రావు, ktr ఇచ్చిన నినాదాలకు ఆకర్షితులైన వందల మంది యువకులు ప్రాణత్యాగం చేశారు. మరి మీ కుటుంబంలో ఒక్కరు కూడా ఎందుకు ప్రాణత్యాగం చేయలేదు? 1400 మంది ప్రాణాలు పోయాయి. కానీ మీ ఫ్యామిలీలో ఎవరికి ఒంటి మీద గీత కూడా పడలేదు. అంటే త్యాగం వాళ్ళది, భోగం మీదన్నమాట. కనీసం ఆ కుటుంబాలకి 10 ఏళ్లలో ఒక్కసారైనా న్యాయం చేశారా? తెలంగాణ వచ్చే వరకు మాత్రమే మీది ఉద్యమం పార్టీ, ఆ తర్వాత మీది కుటుంబ పార్టీ. తెలంగాణ ఫలితాలను మీ కుటుంబమే అనుభవించింది. దీన్ని ఎప్పటికీ మీరు కాదనలేరు. తెలంగాణ ఉద్యమంలో అసువులు బాసిన వాళ్ళ జాబితా ఇప్పటికైనా మీరు బయట పెట్టండి. మీ పార్టీ అకౌంట్లో ఉన్న 1450 కోట్ల రూపాయలు బయటకు తీసి అమరవీరుల కుటుంబాలకు ఒక్కొక్కరికి కోటి రూపాయలు ఇవ్వండి. మీ తెలంగాణ గుండె చప్పుడు ఏ పార్టీతో తెలుస్తుంది? 10 ఏళ్లలో మీరు టికెట్లు ఇచ్చింది ఎవరికో తెలుసా? ఉద్యమంతో సంబంధం లేని రియల్ ఎస్టేట్ వ్యాపారులు, విద్యా వ్యాపారులు, మైనింగ్ డాన్లు, ఫార్మా కంపెనీ ఓనర్లు, ఇన్ఫ్రా కాంట్రాక్టర్లు. వీళ్ళే తెలంగాణ ప్రత్యేక రాష్ట్ర ఫలితాలను 10 ఏళ్ల నుంచి అనుభవిస్తున్నవారు. ఇక తలసాని శ్రీనివాస్ యాదవ్, మల్లారెడ్డి, హెటిరో పార్థసారథి, పల్లా రాజేశ్వర్ రెడ్డి, ఆర్మూర్ జీవన్ రెడ్డి, వద్దిరాజు రవిచంద్ర అలియాస్ గ్రానైట్ రవి, ఎవరు వీళ్ళంతా? ఉద్యమంలో లాఠీ దెబ్బలు తిన్నారా? తూటాలకు ఎదురెళ్ళి నిలబడ్డారా? కానీ తెలంగాణ రాగానే వీళ్ళంతా మీ చుట్టూ చేరారు. కాదు కాదు, మీరే పిలిచి చేర్చుకున్నారు. కారణం, మీకు వేల కోట్ల డబ్బులు కావాలి, అది వీళ్ళంతా సంపాదించి పెట్టాలి. టీఆర్ఎస్ ఇక ఉద్యమ పార్టీ కాదు, పంతు రాజకీయ పార్టీ. పార్టీ అవసరాల కోసం ఏ నిర్ణయాలైనా తీసుకుంటాం. ఒకప్పుడు కేసీఆర్ చెప్పిన మాటలివి. దానికి తగ్గట్టుగానే ఉద్యమ నేతలని తన్ని తగిలేసి ఉద్యమానికి వ్యతిరేకంగా పనిచేసిన వాళ్ళకి బ్రహ్మరథం పట్టి తీసుకొచ్చారు మీరు. అవన్నీ గమనించిన జనం మొన్న 2023లో మీకు దెబ్బేసేశారు. సెంటిమెంటే ప్రాణంగా టీఆర్ఎస్ పుట్టింది. కానీ కేసీఆర్కి ఆయన కుటుంబ సభ్యులకు మాత్రం ఇంత కూడా సెంటిమెంట్ ఉండదు. ఎంతమంది లీడర్లని మీరు తొక్కి పడేశారో గుర్తుందా? ఉద్యమ తొలి రోజుల్లో తనతో సమాంతరంగా ఎదిగిన గాదె ఇన్నయ్య, ఆలే నరేంద్ర, రేగులపాటి పాపారావు, మందాడి సత్యనారాయణ రెడ్డి, విజయశాంతి, రఘునందన్ రావు, రవీంద్ర నాయక్, విజయరామారావు ఇలాంటి నాయకుల్ని పార్టీ నుంచి నెట్టి పడేశారు కేసీఆర్. వాళ్ళ పట్ల ఎంత అమానవీయంగా మీరు ప్రవర్తించారో మర్చిపోయి ఉండవచ్చు, జనం మర్చిపోలేదు. ఆ తర్వాత కోదండరాం, జితేందర్ రెడ్డి, రాములు నాయక్, ఈటల రాజేందర్, రాజయ్య యాదవ్, చెరుకు సుధాకర్, జిట్టా బాలకృష్ణారెడ్డి వీళ్ళందరినీ మీ సొంత అవసరాలకు వాడుకొని పూర్తిగా నాకేసి అవసరం తీరాక ఎంత దారుణంగా బయటికి గింటేశారు. జనం మర్చిపోతారా? ఇవన్నీ జనం 10 ఏళ్ళు చూశాకే మీరంటే యావగింపు కలిగి 2023 ఎన్నికల్లో లేవకుండా కొట్టారు. నిజానికి రేవంత్ రెడ్డిని కాంగ్రెస్ని చూసి జనం ఓటు వేయలేదు. మీరు పవర్లో ఉండకూడదు, మీరు పోవాలి అనే కసితో కాంగ్రెస్ని గెలిపించారు. కేసీఆర్ మీద జనంలో ఉన్న వ్యతిరేకత వల్లే కాంగ్రెస్ గెలిచిందే తప్ప కాంగ్రెస్కి కానీ ఆ పార్టీ నాయకులకు కానీ అంత సీన్ లేదు. 2014లో సరిపడినంత మెజార్టీతో మీరు గెలిచారు. ఆయన కాంగ్రెస్ పార్టీని ముక్కలు చేసి ఆ పార్టీ ఎమ్మెల్యేలను కలుపుకున్నారు. ఇక టీడీఎల్పీని అయితే ఏకంగా విలీనం చేసుకున్నారు, ప్రతిపక్షం లేకుండానే చేశారు. ఇక 2018లో అవసరం లేకుండా కాంగ్రెస్ని నాశనం చేశారు, మరో పార్టీ లేకుండా చెలరేగిపోయారు. అప్పుడు మీకు విలువలు గుర్తు రాలేదా? ప్రజాస్వామ్యం ఒకటుందని తెలియదా? అధికారం అందం ఎంత అహంకారాన్ని సృష్టిస్తుందో ఆ 10 ఏళ్ళు మీరు ప్రజలకు ప్రాక్టికల్గానే చూపించేశారు. కేసీఆర్ జనం సొమ్ముతో ప్రగతి భవన్ కట్టుకున్నారు. ఈనాడైనా ఎవరినైనా అడుగు పెట్టనిచ్చారా? అంటే ప్రగతి భవన్ లేదంటే ఫామ్ హౌస్. ఏనాడైనా కేసీఆర్ ప్రజల్ని కలిశారా? ఇందుకోసమా తెలంగాణ ప్రజలు మీకు అధికారం కట్టబెట్టింది? 10 ఏళ్ల రాచరిక వ్యవస్థని అప్పుడే మర్చిపోయామంటున్నారా మీరు? ఇది ఎలా సాధ్యం? జనం ఓట్లతో గెలిచి అసెంబ్లీకి రావడానికి కేసీఆర్కి ఏం రోగం? అసెంబ్లీకి రానన్నప్పుడు రాజీనామా చేసి మరొకరికి అవకాశం ఇవ్వాలి. సీఎం రేవంత్ రెడ్డి తిడతాడు కనుక కేసీఆర్ అసెంబ్లీకి రాడంటూ మీరు కవర్ చేసుకోవడం చాలా విడ్డూరంగా ఉంది. మీరంతా ఏమైనా శుద్ధపూసలా? అసలు తెలంగాణలో కేసీఆర్ లాగా ఎవడైనా తిట్టగలరా? రేవంత్ రెడ్డి తిడితే ఎదుర్కోవాలి, వాళ్ళని మాటలతో చీల్చి చెండాడాలి. అంతేగాని నేను లేస్తే మనిషిని కాదని ఫామ్ హౌస్లోనే పడుకునే డైలాగులు చెప్పడం కాదు. మీ కుటుంబానికి ఉన్న గొప్ప ఆస్తి మాటకారితనం. బహుశా ఆంధ్ర రూట్స్ ఉండడం వల్లేనేమో మీకు అంత మాటకారితనం వచ్చింది. ఇప్పటికి మీరంతా ఆ మాటకారితనంతోనే నెట్టుకొస్తున్నారు. లేకపోతే ఎంత ధైర్యం? లిక్కర్ స్కామ్లో 5 నెలలు తీహార్ జైల్లో ఉండొచ్చి మీ సోదరి కవిత తెలంగాణ ప్రజలకు విలువల గురించి చెబుతున్నారు. వేల కోట్లకు ఎదిగిన మీరు రేవంత్ రెడ్డి అవినీతిని ప్రశ్నిస్తున్నారు. తెలంగాణ ప్రజల్ని ఇంకా మీరు ఫూల్స్ చేస్తూనే ఉన్నారు. ఇక తెలంగాణ జాతి 2 విషయాల్ని భరించలేదు, నయవంచనని, నిరంకుశత్వాన్ని. అందుకే ఇప్పటికైనా అర్థం చేసుకోండి, మీ 25 ఏళ్ల రజతోత్సవ సభ చారిత్రాత్మక సందర్భమేం కాదు, అది కేవలం పార్టీ మీటింగ్ మాత్రమే. అందుకే అధికారంలోకి వచ్చేసామనే భ్రమల్లో మీరుంటే అంతకన్నా అమాయకత్వం మరొకటి ఉండదు. ఇట్లు మీ సామాన్యుడు అని కేటీఆర్కి ఒక సామాన్యుడు లేఖ రాశాడు.
ఈ అక్షయ తృతీయకు నా హృదయపూర్వక ఆఫర్. మీ లలిత వారి ఇప్పటికే ఉన్న తక్కువ తరుగులో ఒకటి కాదు, ఇంకా 2% 3% తక్కువ. వజ్రాభరణాలు క్యారెట్కు 6,000 తక్కువ.